CM Jagan ను కలిసిన కార్మిక సంఘాల నేతలతో మా ప్రతినిధి చిట్టిబాబు face to face.
Visakha ఉక్కు పోరాట కమిటీ నేతలు సీఎం జగన్మోహన్ రెడ్డి కలిశారు. మనతో మాట్లాడడానికి కార్మిక సంఘ నేతలు ఉన్నారు. సార్, కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్మోహన్ రెడ్డి కలిశారు. అసలు ఏ అంశాలు ప్రధానంగా ప్రస్తావించారు సార్?
స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం తీవ్రమైన ప్రమాదంలోకి నెట్టింది. ఈరోజు ముడి సరుకు రాకుండా చేసి నష్టాల్లోకి తీసుకొచ్చేటువంటి బాటలో ప్లాంట్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది. ముఖ్యంగా గంగవరాన్ని పోర్ట్ని ఇటీవల అడ్డం పెట్టుకొని గంగవరం నుంచి షిప్పులు రాలేదనేటువంటి పేరుతో ఈరోజు ముడి ఖనిజం సప్లై చేయకపోవడంలో కోకింగ్ కోల్ అది కోమాలోకి పోయేటువంటి ప్రమాదం అనేటువంటిది తీసుకొచ్చింది. అందుకని ప్రమాదంలో తీసుకొస్తుంది. మీ రాష్ట్ర ప్రభుత్వం, మీరు స్టేక్ హోల్డరు, మాకు వాటాలు లేవనే మాట కాదండి. వాటాలు ఉన్నా లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం భూములు ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా, నీళ్లు పోతే స్టీల్ ప్లాంట్ లేదు. అందుకని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో భాగస్వామి అవుతుంది. మీతో చెప్పకుండా, మీకు తెలియకుండా ఈరోజు లేదు, నేను అడ్డుపడ్డం వల్లనే ఈరోజు ఆగిపోయింది, మేము అడ్డుపడ్డాం, మేము ప్రైవేట్ కానివ్వలేదని చెప్పేసి చెప్పారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి మైన్సే ఇవ్వలేదు. మేము అదే అడిగాం, గతంలో ఇచ్చిన మైన్స్ కొత్తగా ఇవ్వక్కర్లా, రెన్యువల్ చేయాలి. అందుకని రెన్యువల్ గర్భంలో మ్యాంగనీస్ రెన్యువల్ చేయాలి. అట్లా క్వాడ్జీ, ఇసుక, ఇది చిన్నవే, ఇదెంత పని? ఇది మీరు ముఖ్యంగా ఐరన్ ఓర్ గురించి చూడండి, ఇది చిన్న పని, నా చేతిలో ఉన్నది చేసేస్తామని చెప్పన్నారు. చాలా కాలం అయింది, అది కూడా సంవత్సరం అయిపోయింది, ఎందుకు రెన్యువల్ చేయలేదు అనేదాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందుకనే మేము కలుస్తామని వారే మేము సంవత్సరం నుంచి అడుగుతున్నాం. అది ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పటి నుంచి మీరు కలవాలని. కానీ ఈరోజు ఎన్నికల సమయంలో కలిసారు, దీనికి పెద్ద విలువ అనేది లేనటువంటి పరిస్థితి అయిపోయింది. అందుకని ఏదైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవాలి. ఎవరైనా ప్రభుత్వం, ఈరోజు ఈ ప్రభుత్వం, రేపు ఎన్నికలు అయిన తర్వాత ఇంకో ప్రభుత్వం అవ్వచ్చు, ఈ ప్రభుత్వమే కావచ్చు, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకొని రాష్ట్ర ప్రజానీకాన్ని కదిలించి bjp వ్యతిరేకంగా పోట్లాడితేనే bjp వ్యతిరేకంగా పోట్లాడాలన్నాను. ఆయన కూడా 220 30 bjp కి వచ్చి ఆగిపోవాలని మేము కోరుకుంటున్నాం, bjp రాకూడదని మేము కోరుకుంటున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన కోరుకోవడం ఏది జరిగినప్పటికీ కూడా visakha స్టీల్ ప్లాంట్ రక్షించుకోవడం అనేది ఈరోజు గంగవరం పోర్ట్ని కూడా అడ్డం పెట్టుకొని, గంగవరం అందుకని మేము ఒకప్పుడు దీన్ని ప్రైవేట్కి ఇవ్వద్దని పోట్లాడాం. గంగవరం ప్రైవేట్కి ఇవ్వద్దని మేము అంత జైల్లో ఉన్నాం, 40 రోజులు జైల్లో ఉన్నాం, 45 రోజులు జైల్లో ఉన్నాం. కానీ ఆనాడు బలవంతంగా వాళ్ళకి అప్పచెప్పడం అనేటువంటి జరిగింది. ప్రైవేట్కి వాడికి అప్పచెప్పి అది కూడా ఇప్పుడు అదానీ చేతిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి, మోడీ అదానీ ఇద్దరూ కలిసి స్టీల్ ప్లాంట్ని దెబ్బతీయడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. అందుకని చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితిలో ఉంది. అందుకని మీరు బాధ్యత తీసుకోవాలని చెప్పేసి చెప్పడం అనేటువంటి జరిగింది. తప్పకుండా చేద్దామని చెప్పేసి పద్ధతిలో చెప్పారు. ఏమైనప్పటికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటువంటి అష్యూరెన్స్లు ఏమవుతాయి అనేదాన్ని మనం ఏది గ్యారంటీ చెప్పడం, ఎన్నికల ముందు కలవడంలోనే అర్థం లేదనేది ఈరోజు తెలుస్తుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తారో, అలాగే భవిష్యత్తులో ఎలా వ్యవహరిస్తారో అనేది 20 రోజులు చూస్తాం.
స్టీల్ ప్లాంట్ సంబంధించి ప్రధానంగా ఏ అంశాలు సీఎం గారితో ప్రస్తావించారు, అతను ఎలా స్పందించారు సార్?
మొదటి విషయం, కేంద్ర ప్రభుత్వం దీన్ని 100% వాటాలు అమ్ముతామనే దాన్ని ముందుకెళ్తా ఉన్నారు. అలాగే ప్లాంట్ని డ్యామేజ్ చేస్తున్నారు. కోకోవెన్ కోమాలోకి వెళ్ళింది. ఎగ్జాక్ట్ ఇదే విషయాలు మేము చెప్పాం. అందుకని ప్లాంట్ని ప్రమాదంలోకి తీసుకొచ్చేటువంటి పరిస్థితి నుంచి ప్లాంట్ కాపాడాలా, దీన్ని స్ట్రాటజిక్ సేల్ చేయమని గవర్నమెంట్ నిర్ణయించాలి. ఇది కేంద్రానికి సంబంధించి. అలాగే దానికి సంబంధించిన మైన్స్ కానీ లేదా సెయిల్లో కలపడం కానీ చేయాలని మేము అడిగాం. అది నా చేతుల్లో లేదు, కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు. అయినా నేను దీన్ని వ్యతిరేకించబట్టే ఆగింది, నేను కూడా దీన్ని గట్టిగానే వ్యతిరేకించానని చెప్పారు. ఇక రెండో విషయం ఏంటంటే, ఆయన చేతిలో ఉన్నటువంటి మైన్స్ ఇవ్వడంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రెన్యువల్ చేయాలి. అలాగే విద్యుత్తు 90 కోట్లు కట్టాలని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. వాటి గురించి కూడా మేము అడగడం అనేటువంటి జరిగింది. మేము పరిశీలిస్తామని మాత్రమే చెప్పారు. ఏం చేస్తారని ఏది చెప్పినా కూడా ఎన్నికల ముందు దానికి విలువ లేనటువంటి పరిస్థితి అయిపోయింది. అందుకని భవిష్యత్తులోనైనా ఈ ప్లాంట్ కాపాడడానికి మీరు తీవ్రమైనటువంటి కృషి చేయాలని చెప్పేసి అడిగాం.
మంత్రి గారికి ఎన్నికలే కీలకం, కానీ మాకు స్టీల్ ప్లాంట్ కార్మికవర్గం ప్రజలకి, uttarandhra ప్రజలకి visakha ఉక్కు కర్మాగారం ప్రాధాన్యం ఉంది. 3 సంవత్సరాల కిందట రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసాం. ఆ రోజు అదే చెప్పారు, ఈ రోజు ఇదే చెప్తున్నారు. ఈ రోజు చెప్పిన దాంట్లో తేడా ఏంటంటే, కేంద్రంలో bjp అధికారంలో రాకపోతే మటుకు తప్పకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంటుందని చెప్పేసి చెప్పారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మైన్స్ ఏవైతున్నాయో రెన్యూల్ చేయాలని చెప్తే అది చాలా చిన్న సమస్య, ఆలోచిస్తాను.
ప్రభుత్వం ఇన్ని రోజుల నుంచి సహకరించింది కాబట్టే పోరాటం జరుగుతూ ఉంది. ఇప్పటికీ కూడా మన కన్సెంట్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రైవేటీకరణ చేయడానికి మన కన్సెంట్ ఇవ్వలేదు. అదే మేము మద్దతు పలికేటువంటి దానికి ఒక ఉదాహరణ. రెండోది, అసెంబ్లీలో తీర్మానం చేశాం. మా మంత్రులు మీ దగ్గరకు వచ్చి కావాల్సినటువంటి సహకారాన్ని అందించారు. లా అండ్ ఆర్డర్ పరంగా మీరు ఏ పోరాటం చేసినా సరే మేము మద్దతు పలికాం. ఇక మైన్స్కి సంబంధించినటువంటి రెన్యువల్స్ కానీ లేకపోతే ఇటువంటివన్నీ చిన్న చిన్న ఇష్యూస్, ఇవి డెఫినెట్గా ప్రభుత్వం తరపు నుంచి ఏ రకమైనటువంటి సహకారం కావాలో అన్ని రకాలైనటువంటి సహకారాలు, ఆ రెన్యువల్కి సంబంధించి కానీ ఎలక్ట్రికల్ బిల్స్కి సంబంధించినటువంటి విషయాలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం సహకరిస్తుంది అనేటువంటి మాట వారికి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ రేపు మళ్ళీ కేంద్రంలో ఏర్పాటు అయ్యేటువంటి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మెజార్టీ రాకూడదు అనేటువంటిది మా అభిప్రాయం. అది ప్రత్యేక హోదా విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, ఏ విషయంలోనైనా రాకూడదు. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఒక మెసేజ్, ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రైవేటీకరణ చేయాలనేటువంటిది, తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతు పలికినటువంటి తెలుగుదేశం పార్టీ మిగిలినటువంటి రాజకీయ పార్టీలకు మీరు ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే వారికి కానీ మద్దతు ఇస్తే ప్రైవేటీకరణకు మనం మద్దతు పలికినట్టు అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు వారికి చెప్పడం జరిగింది.
Don't forget to like, subscribe and share the videos.